ఇవి పొటన్స్, వీటిని పైన గీకేసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుని ఆయిల్లో కొంచెం పసుపు వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఇలా అనేస్తే తర్వాత పొటన్స్ వేసేసుకోండి. ముక్కలు పోటన్స్ ఫ్రై చేస్తున్నాను. దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టి ముక్క నైంటీ పర్సెంట్ మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి అలాగా ఉడికించుకోవాలి. మూడొంతుల పైన ఉడికేంత వరకు ఉడికించేసుకుంటే తర్వాత మూత తీసి వేయించేసుకోవచ్చు. ఇది మధ్య ఉడికిపోయింది ఇది. ఇంకా మనం మూత తీసుకొని వేయించేసుకోవడం. ఇది చూడటానికి నేతి బీరకాయలా కనిపిస్తుంది పొటన్స్, లోపలేమో ఆగాకరకాయలాగా సీడ్స్ ఉంటాయి. ఇలాగా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ అప్పుడప్పుడు కలుపుతూ వేగే వరకు వేయించేసుకుంటే కారం వేసేసుకోవచ్చు. ఇంకా కూర రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ వేగిపోయింది. మనం వేసిన ఆయిలే కొంచెం నేను వేసింది, అది బయటకు వచ్చేస్తుంది కదా. ఇంక ఎందుకన్నా ఎక్కువ వేగితే కరకరలాడిపోతుంది, బాగుండదు. కొంచెం మెత్త మెత్తగా టేస్టీగా బాగుంటుంది. ఇలా అయితే ఇక్కడితో మనము కారం వేసేసుకోవచ్చు. కారం కొంచెం పడుతుంది, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇది జీలకర్ర ధనియాలు కలిపి చేసిన పొడి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. ఆ వేడికి ఆ కారం అది వేగిపోతుంది, అంతే. ఇందులో కొంచెం రైస్ వేసేసి, నేను జనరల్గా లంచ్ బాక్స్కి పెడతాను ఇది. రైస్ వేసి కలిపేస్తే మనకి లంచ్ బాక్స్కి బాగుంటుంది. ఇది నేను తీసేస్తున్నాను, కొంచెం కొంచెం ఉంచి లంచ్ బాక్స్లోకి ఎంత కావాలో ఇందులో రైస్ వేసి ఇందులో ఇలా కలిపేస్తాను. ఎంత కావాలో అంత ఉంచి మిగతా తీసేసాను, రైస్ వేసి కలిపేస్తాను. రైస్ కూడా అయిపోయింది. కొంచెం రైస్ వేసేసి ఇందులో కలిపేస్తే బాక్స్ రెడీ అయిపోతుంది.
నైటే కట్ చేసి పెట్టేసుకుంటే సింపుల్గా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ కూర.
ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా పొటన్స్ ఇలా చేస్తే టేస్టీగా బాగుంటుంది. అస్తమానం మసాలాలు రోజు మసాలాలు తినకూడదు కదా. ఇలా అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.